నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కోల్కతా అత్యాచార ఘటనలో mamata banerjee ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారా? ఆర్జీకర్ రేప్ కేసులో నిందితుడికి ఉరిశిక్ష ఎందుకు పడలేదు? రేరెస్ట్ ఆఫ్ the rare కింద ఈ కేసును ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? హైకోర్టులో అపీల్కి వెళితే నిందితుడికి ఉరిశిక్ష పడే అవకాశం ఉందా? ఇప్పుడు చూద్దాం. తాజాగా ఈ కేసులో సీల్దా కోర్టు నిందితుడు సంజయ్ రాయ్కి కారాగార శిక్ష విధించింది. ఈ కేసులో నిందితుడు సివిల్ వాలంటరీ సంజయ్ రాయ్ని భారతీయ న్యాయ సంహితలోని అరవై నాలుగు, అరవై ఆరు, నూట మూడు బై ఒకటి సెక్షన్ల కింద శనివారం దోషిగా తేల్చిన అదనపు జిల్లా సెషన్స్ జడ్జి అనిర్భావ్ దాస్ సోమవారం మధ్యాహ్నం ఈ మేరకు తీర్పు ఇచ్చారు. యాభై వేల జరిమానాను కూడా విధించారు. అలాగే ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు గాను బాధితురాలి కుటుంబానికి పదిహేడు లక్షల పరిహారం చెల్లించాలని బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించారు. అయితే ఈ కేసులో mamata banerjee మరో ట్విస్ట్ ఇచ్చారు. ఇందులో సిబిఐని దోషిగా చూపించేందుకు ప్రయత్నిస్తున్నారు. తీర్పు సరిగ్గా లేదని ఆరోపించారు. తామంతా దోషి సంజయ్ రాయ్కి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేశామని, కానీ కోర్టు మాత్రం జీవిత ఖైదు విధించారన్నారు. కోర్టు తీర్పు విషయంలో మేము అసంతృప్తిగానే ఉన్నామని చెప్పారు. ఈ కేసుని కోల్కతా పోలీసుల నుంచి సిబిఐకి బలవంతంగా బదిలీ చేశారని, సిబిఐ కారణంగానే ఇలా జరిగింది, ఒకవేళ పోలీసుల చేతుల్లోనే ఉంటే మరణశిక్ష పడేలా సాయశక్తులా ప్రయత్నించేవారని చెప్పారు. బాధితురాలికి న్యాయం జరగాలని తాము కోరుతున్నామని, జీవిత ఖైదు చిన్న శిక్ష వంటిదని చెప్పారు. ఇలాంటి నేరస్తులను తప్పకుండా ఉరితీయాలని డిమాండ్ చేశారు. సీల్దా ట్రయల్ కోర్టు తీర్పుపై తాము హైకోర్టులో సవాల్ చేస్తామని mamata banerjee వెల్లడించారు. ఈ విషయంపై బాధితురాలి తల్లిదండ్రులు మమతా బెనర్జీని తీవ్రంగా తప్పుబట్టారు. ఆమె ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదని, ఏం చేయాలి, ఎలా చేయాలనేది తామే నిర్ణయించుకుంటామని వెల్లడించారు. ముఖ్యంగా తీర్పు కాపీ తమ చేతికి వచ్చాక ఏం చేయాలో నిర్ణయించుకుంటామని స్పష్టం చేశారు. అప్పటి వరకు సీఎం mamata banerjee సైలెంట్గా ఉండాలన్నారు. గతంలో ఎన్నో మాటలు చెప్పిన ఆమె సాక్ష్యాలను తారుమారు చేశారంటూ బాధితురాలి తండ్రి ఆరోపించారు. ఈ సాక్ష్యాధారాలను తారుమారు చేసిన వాళ్ళలో పోలీస్ కమిషనర్, ఇతరుల ప్రమేయం కూడా ఉందంటూ వివరించారు. ఇవన్నీ ముఖ్యమంత్రి మమత చూడలేదా అని సూటిగా ప్రశ్నించారు. అలాగే సిబిఐ సరైన సాక్ష్యాధారాలు సమర్పించకపోవడం వల్లే న్యాయస్థానం దోషికి జీవిత ఖైదు విధించిందని పేర్కొన్నారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో ఘటన జరిగిన తర్వాత సాక్ష్యాధారాలు చెరిపేసేందుకు mamata banerjee తీవ్రంగా ప్రయత్నించారని అప్పట్లోనే ఆరోపణలు గుప్పుమన్నాయి. ఈ కేసులో ఆసుపత్రి వర్గాల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపించిందని, అందుకే వారిని కాపాడేందుకు mamata banerjee ప్రయత్నించారన్నది ఆరోపణ. ఘటన జరిగిన తర్వాత కూడా మూడు గంటలైనా మృతదేహాన్ని తల్లిదండ్రులు చూడకుండా పోలీసులు ఆపారు. మొదట దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. దీంతో పాటు ఘటన జరిగినప్పుడు రాష్ట్ర పోలీసుల నిర్లక్ష్యంపై కల్కత్తా హైకోర్టు కూడా పలు అనుమానాలు లేవనెత్తింది. ఈ ఘటనలో ఎవరినో కాపాడడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు అనుమానపడింది. సాధారణంగా ఎక్కడైనా నేరాలు జరిగితే ఆ ప్రాంతాన్ని మొత్తం సీజ్ చేస్తారు, సాక్ష్యాధారాలు చెరిగిపోకుండా కాపాడతారు. కానీ ఈ ఘటనలో అలా జరగలేదు. ఆసుపత్రి రెనోవేషన్ పేరిట ఘటన జరిగిన స్థలాన్ని కూల్చివేశారు. అక్కడ గోడలను బద్దలు కొట్టారు. ఆ స్థలమంతా సాక్ష్యాధారాలు లేకుండా చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, కలకత్తా హైకోర్టు ఈ కేసుని సిబిఐకి వెంటనే అప్పగించాలని చెప్పినా రాష్ట్ర పోలీసులు మరో ఏడు రోజుల సమయం అడగడం పలు అనుమానాలకు తావిచ్చింది. వెనువెంటనే కేసును ఎందుకు అప్పజెప్పలేదని ఆ విషయం పట్ల హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆధారాలు తారుమారు చేసేందుకు ప్రయత్నిస్తున్నారా అని ప్రశ్నించింది. దీంతో పోలీసులు ఈ కేసుని సిబిఐకి అప్పగించారు. అయితే కలకత్తా హైకోర్టు సిబిఐకి అప్పగించిన రోజే ఘటన జరిగిన ఆసుపత్రిపై పెద్ద ఎత్తున దాడి జరిగింది. వందలాది మంది గుండాలు ఆసుపత్రిలో ఆధారాలు చెరిపేసేందుకు ప్రయత్నించారు. దాడికి సంబంధించిన వీడియోల్లో ఈ వ్యాఖ్యలు స్పష్టంగా వినిపించాయి. వీరంతా ఘటన జరిగిన ప్రదేశం వైపే దూసుకెళ్లారు. ఈ దాడిలో చాలా వరకు సాక్ష్యాలు చెరిగిపోయాయన్నది ప్రధాన అభియోగం. ఇక ఈ దాడి జరిగిన తర్వాత mamata banerjee నిందితులను కాపాడేందుకు ప్రయత్నిస్తుందా అనే అనుమానాలు మరింత బలపడ్డాయి. mamata banerjee ఎవరినో కాపాడేందుకు ప్రయత్నిస్తుందని బీజేపీ ఎదురుదాడి చేసింది. కేసులో అరెస్టైన నిందితుడు ప్రధానమైన వ్యక్తి కాదని, ఈ ఘటనలో ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన బంధువులు ఉన్నారనే ఆరోపణలు గుప్పుమన్నాయి. ఈ విషయంపై బాధితురాలి తల్లిదండ్రులు అనుమానాలను వ్యక్తం చేశారు. అటువంటి సమయంలో కేసుని సిబిఐకి అప్పగించారు. ఈ కేసుని విచారించిన సీల్దా కోర్టు నిందితుడికి యావజ్జీవ శిక్ష విధించింది. అయితే ఒకప్పుడు సాక్ష్యాలు తారుమారు చేసేందుకు ప్రయత్నించిన ఆరోపణలున్న మమతా బెనర్జీనే ఇప్పుడు బాధితురాలు తరపున మాట్లాడటం ఆశ్చర్యకరంగా ఉంది. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులు సైతం తప్పుపట్టారు. mamata banerjee ఇప్పుడు ఆసక్తి చూపించాల్సిన అవసరం లేదన్నారు. ఇప్పటి వరకు తామే పోరాటం చేశామని, ఇకపైనా తామే పోరాడతామన్నారు. ఈ విషయంలో mamata banerjee అత్యుత్సాహం చూపొద్దని కోరారు. ఈ కేసులో బాధితురాలి తల్లిదండ్రులు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, అంత ఘోరాతి ఘోరంగా ఆ అమ్మాయి మీద ఆత్మహత్య, ఆ అమ్మాయిని హత్య చేసిన తరుణంలో యావజ్జీవ శిక్ష అనేది చాలా చిన్నది. యాభై వేల జరిమానా, యావజ్జీవ శిక్ష. సాక్ష్యాధారాలు తారుమారు అయి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే కనబడుతుంది కదా. అంత క్రూరంగా చేసినోడికి యావజ్జీవ శిక్ష ఏంటి? నడి రోడ్డు మీద ఉరిశిక్ష విధించాలి. కానీ ఇక అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోవడం అక్కడున్న mamata banerjee టీఎంసీ ప్రభుత్వానికి అలవాటే. ఈరోజు సిబిఐకి ఆనవాళ్లు దొరకకుండా, ఆధారాలు దొరకకుండా జరిగింది అంటే ఖచ్చితంగా mamata banerjee నేతృత్వంలో అక్కడ పోలీసులు సాక్ష్యాధారాలను తారుమారు చేసి సాక్ష్యాధారాలను చెరిపేసే ప్రయత్నం చేశారు అంటూ కూడా సోషల్ మీడియాలో వాదనలు చూసాం. ఏదేమైనా కానీ మీ ప్రాపగండా కోసం లేకపోతే మీ ప్రభుత్వం మనుగడ కోసం ఆడపిల్లల జీవితాల్ని బలి చేయకండి. అండ్ కోర్టులకు కూడా కోర్టు తీర్పును ధిక్కరించేది హక్కు ఎవ్వరికీ లేదు. కోర్టులు ఏది చెప్తే అది శిరసా వహించాలి. కానీ ఒక ఆడపిల్లగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సార్, ఆడపిల్ల మీద చేయాలి అని చూశాడంటేనే మృగం కంటే ఘోరం. వాళ్ళకి బ్రతికే అర్హత లేదు. అది తాగి చేసినా, మత్తులో చేసినా, తెలిసి తెలియక చేసినా, కంగారులో చేసినా, లేకపోతే మరే కారణంతో చేసినా, కారణం ఏదైనా ఆడపిల్లను చెట్ట దృష్టితో చూసినా, ఆడపిల్ల ఒంటి మీద చేయేసినా వాడికి బ్రతికే హక్కు లేదు. అలాంటి చట్టాలను తీసుకురండి. ఏవేవో కారణాలను చట్టాల్లో లొసుకులను చూసి చూపించి ఎందుకు చచ్చిపోతున్నా, ఎవరి చేతిలో బలైపోతున్నా అనేది అర్థం కాకుండా తల్లిదండ్రులకు ఏమంటారు బాసుటుగా నిలబడతామన్న సమయంలో ఎవరి చేతిలోనో బలైపోయి ఘోరాతి ఘోరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్న ఒక్కసారి అమ్మాయిల్ని గుర్తు తెచ్చుకోండి. అంత ఘోరం చేసిన వీడికి క్షమాభిక్ష పెట్టొచ్చా, వీడిని ఇంకా బ్రతికి మూడు పూట్ల మేపొచ్చా అనేది ఖచ్చితంగా వాడికి ఉరిశిక్ష పడాలి.
చట్టాల్లో లొసుగులు పెట్టుకొని వాళ్ళు తప్పించుకునే అర్హత లేకుండా చేయాలి. ఇది ఒక ఆడపిల్లగా చిన్న రిక్వెస్ట్ మాత్రమే. నా కోరికలో తప్పేమైనా ఉందా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక mamata banerjee ద్వంద్వ వైఖరిపై మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. జై హింద్, జై భారత్.